ముంబైలో గణేష్ నవరాత్రులు అట్టహాసంగా జరుగుతూ ఉన్నాయి. సామాన్యులతో పాటు సినీ ప్రముఖులు కూడా ఈ ఉత్సవాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. కొందరు తమ ఇళ్లలోనే గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉంటే, మరికొందరు సమీపంలోని వినాయక మండపాలకు వెళ్లి గణనాథుడిని దర్శించుకుంటూ ఉన్నారు. అలా తాజాగా ఐశ్వర్యరాయ్ తన కుమార్తె ఆరాధ్య బచ్చన్తో కలిసి ముంబైలోని బీఎస్బీ సేవా మండల్ గణపతి ఉత్సవాలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వైట్ డ్రెస్ లో ఐశ్వర్య ఎంతో అందంగా కనిపించింది. అలాగే ఆరాధ్య కూడా కుర్తాలో చాలా క్యూట్ గా ఉంది. ఇందుకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు సైతం క్రేజీ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. కాగా ముంబైలో జీఎస్బీ సేవాదల్ నిర్వహించే గణపతి ఉత్సవాలకు దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. సెలబ్రిటీలు కూడా ఇక్కడకు వచ్చి గణేశుడి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఇక ఐశ్వర్య కూడా ఏటా జీఎస్బీ గణేష్ వేడుకలకు హాజరవుతూ ఉంటుంది. ఇక సినిమాల విషయానికి వస్తే ఐశ్వర్య చివరిగా పొన్నియిన్ సెల్వన్ టూలో కనిపించింది. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన ఈ హిస్టారికల్ డ్రామాలో ఐశ్వర్య రెండు పాత్రల్లోనూ అదరగొట్టింది. సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టింది. దీంతో ఐశ్వర్య నుంచి మరిన్ని సినిమాలు వస్తాయని అభిమానులు ఊహించారు. అయితే దీని తర్వాత ఐశ్వర్య నుంచి ఎలాంటి కొత్త సినిమాలు రాలేదు. కానీ అభిమానులు మాత్రం ఈ అందాల తారను మళ్లీ సిల్వర్ స్క్రీన్ పై చూడటానికి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాగా గత కొన్ని రోజులుగా అభిషేక్, ఐశ్వర్యాల విడాకుల గురించి పలు రూమర్లు పుట్టుకొచ్చాయి. కానీ వీరు మాత్రం కలిసే కనిపిస్తూ ఉన్నారు. ఆరాధ్య స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమంలో అమితాబ్ బచ్చన్ తో కలిసి ఐశ్వర్య, అభిషేక్ ఒకే చోట కనిపించారు. ఇటీవల ఐశ్వర్య అభిషేక్ కు నలభై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలిపింది. దీంతో వీరి విడాకుల వార్తలు రూమర్లే అని తేలిపోయాయి.